హాయ్ ఫ్రెండ్స్, మహాభారత సంగ్రామంలో దాదాపు 50 లక్షల మంది పాల్గొన్నారని పురాణాలు చెబుతున్నాయి. యుద్ధం, విజయం, ఓటమి గురించి పక్కన పెడితే ఇంతమంది సైన్యానికి భోజనం ఎలా? ఇంతమందికి ఎవరు వంట చేసి పెట్టారు? రోజుకి ఎంతమంది చనిపోతారో, ఎంతమందికి భోజనం అవసరమో వంట చేసే వారికి ముందే ఎలా తెలిసేదో ఇప్పుడు తెలుసుకుందాం. దీని వెనుక ఓ ఆసక్తికరమైన కథ మనుగడలో ఉంది. దక్షిణ భారతంలోని ఉడిపి రాజైన నరేషుడు తన సైన్యాన్ని తీసుకొని కురుక్షేత్ర సంగ్రామంలో పాల్గొనడానికి వెళ్ళారట. ఆ సమయంలో కౌరవులు, పాండవులు ఇరువురూ తమ వైపు రావాలని అతడిని కోరారట. దీంతో అతను కృష్ణుడి వద్దకు వెళ్ళి యుద్ధం గురించి అందరూ ఆలోచిస్తున్నారని, కానీ ఇన్ని లక్షల మంది సైనికులకు భోజనం ఎలా అని ఎవరైనా ఆలోచించారని అడిగారట. దీనికి కృష్ణుడు స్పందిస్తూ, అవును, మీరు అన్నది నిజమే, మీ దగ్గర ఏదైనా ఆలోచన ఉందా అని పరమాత్మ అడగ్గా, అప్పుడు నరేషుడు తాను తన సైన్యం యుద్ధంలో పాల్గొకుండా సైనికులకు వండి పెడతామని చెబుతారట. అప్పుడు శ్రీకృష్ణుడు, రాజా, మీ ఆలోచన చాలా అద్భుతంగా ఉందని సరే అంటారట. కురుక్షేత్ర యుద్ధం జరిగిన 18 రోజులలో నరేషుడు సైనికులకు నిత్యం వంట చేసి పెట్టాడట. సాయంత్రం యుద్ధం ముగించుకొని శిబిరాలకు చేరుకున్న సైనికులకు సరిగ్గా సరిపోయేంత వంట వండి పెట్టేవారంట. రోజులు గడుస్తున్న కొద్దీ సైన్యం తగ్గుతోంది. కానీ నరేషుడు వండిన వంట ఒక్కరోజు కూడా వృధా కాలేదు, సరిపోలేదు అనిపించలేదు. ఇది చూసి అందరూ ఆశ్చర్యపోయేవారు. యుద్ధంలో ఎంతో మంది చనిపోతున్నారో నరేషుడికి ముందే ఎలా తెలుస్తుందని అందరూ ఆశ్చర్యపోయారట. యుద్ధం ముగిసిన తర్వాత ధర్మరాజుకి పట్టాభిషేకం జరుగుతున్న సమయంలో ఉడిపిరాజు అయిన నరేషుడిని పిలిచి, మీరు ఇంతమందికి ఖచ్చితంగా రోజు ఎలా వండి వడ్డించారని అడిగారట. అయితే దీని అంతటికీ కృష్ణ పరమాత్ముడే కారణమని అతడు చెప్పడంతో పాండవులందరూ ఆశ్చర్యపోయారట. కురుక్షేత్ర యుద్ధం జరిగినన్ని రోజులు శ్రీకృష్ణుడు ప్రతిరోజు రాత్రి పెసరకాయలు తినేవారని, తాను వాటిని లెక్కపెట్టి పెట్టేవాడిని. శ్రీకృష్ణుడు ఎన్ని పెసరకాయలు తింటాడో దానికి 1000 రెట్లు సైన్యం చనిపోయేవారని తెలిపారు. అంటే కృష్ణుడు 50 పెసరకాయలు తింటే 50,000 మంది సైన్యం మరుసటి రోజు యుద్ధంలో చనిపోయేవారని తెలిపారు. దీనిని బట్టి తాము భోజనం వండామని తెలిపాడు. మహాభారతంలో ఈ అరుదైన కథని కర్ణాటక రాష్ట్రంలో ఉడిపి జిల్లాలో ఇప్పటికీ చాలామంది చెబుతుంటారు. అంతేకాదు, ఉడిపి హోటల్స్ కూడా దేశంలో ఎంతో ఫేమస్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.